నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మకు.
స్వాగతం, ఘన స్వాగతం.
మీరు ఇప్పటివరకు సినిమా యాక్టర్స్, క్రీడారంగంలోని నిపుణులు, రాజకీయ నాయకులు మరియు సమాజంలో ఉన్న పాపులర్ వ్యక్తుల ఇంటర్వ్యూలు చూసి ఉంటారు. అయితే ఒక లెజెండరీ పర్సనాలిటీ ఒక సామాన్యుణ్ణి ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుంది? అదే ఈ షో మీలో ఒకడు. ఇక మొదలు పెడదామా? అయితే let's go.
Hi, నేను మీ చిరంజీవి. ఇవాళ మనతో ఉన్నారు అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మూలస్థానం గ్రామానికి చెందిన సుంకర సూర్యనారాయణ గారు. ఆయనతో మాట్లాడి ఆయన అంతరంగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను మిమ్మల్ని పదకొండు ప్రశ్నలు అడుగుతాను. వాటికి సమాధానం చెబితే చాలు. నా మొదటి ప్రశ్న, భగవంతుడు ఉన్నాడా? ఉంటే మీరు నమ్ముతారా? మీకు భక్తి ఉందా లేదా? మీరు గుడికి ఎక్కువగా వెడుతుంటారా లేదా?
మట్టి కుండ ఉంది అంటే దాన్ని తయారు చేసిన వాడు ఉన్నట్లే కదా. మన కళ్ళ ముందు ఇంత అద్భుతమైన సృష్టి కనబడుతుంది కాబట్టి దాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నట్లే కదా. భగవంతుడిని నేను నమ్ముతాను. మనలో స్వచ్ఛమైన భక్తి ఉంటే మన ఇంటిలో ఉన్న రుబ్బురోలు పత్రం కూడా మనకి శివలింగం లాగానే కనబడుతుంది. భక్తి లేకపోతే మిమ్మల్ని కాశీ తీసుకెళ్లి విశ్వనాథలింగం ముందు నిలబెట్టినా అది మీకు రుబ్బురోలు పత్రం లాగానే కనపడుతుంది. మా ఇంటిలో ఉన్న రుబ్బురోలు పత్రం నాకు శివలింగంలా కనబడుతున్నప్పుడు నాకు గుడికి వెళ్ళవలసిన అవసరం ఏముంటుంది? అయినా గుడికి వెళ్తాను, తరచుగా కాదు, అప్పుడప్పుడు.
నా రెండవ ప్రశ్న, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా లేకపోతే కూటమి ప్రభుత్వం బాగుందా?
ఏ రాయి అయితే ఏంటి సార్ పళ్ళు రాలగొట్టుకోవడానికి? ఈ ప్రభుత్వాలకి తెలిసిన పని ఒకటే, పన్నుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని ఉచిత పథకాలకి ఖర్చు పెట్టడమే. పన్నుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని జనానికి సర్వీస్ రూపంలో తిరిగి ఇవ్వాలి, కానీ డబ్బుల రూపంలో పంచకూడదు.
మీరే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మీరు చేసే మూడు ముఖ్యమైన పనులు గురించి చెప్పగలరా?
మొదటిగా ఉచిత పథకాలన్నీ రద్దు చేస్తాను. రెండవది, డ్రైనేజీ నీళ్లు పంట కాలువలో కలవకుండా ప్రత్యేకమైన కాలువల ద్వారా చెరువుల్లోకో లేక సముద్రంలోకో మళ్ళిస్తాను. మూడవది, ఈ భూమి మీద చెత్త అనేది లేకుండా చేస్తాను.
నా నాల్గవ ప్రశ్న, బంధుత్వం, స్నేహం ఈ రెండిట్నీ మీరు ఎలా చూస్తారో చెప్పగలరా?
బంధువులైనా స్నేహితులైనా రాముడిలా ఉంటే లక్ష్మణుడిలా వెంట నడుస్తాను. రావణాసురుడిలా ఉంటే విభీషణుడిలా పక్కకు పోతాను సార్, అంతే.
బంధువులైనా స్నేహితులైనా రాముళ్లా ఉంటే లక్ష్మణుడిలా వెంట నడుస్తావు, రావణాసురుడిలా ఉంటే విభీషణుడిలా పక్కకు పోతావు. ఏం చెప్పావు బ్రదర్, వావ్!
మీరు చదివిన చదువుకి మీరు చేస్తున్న పనికి పొంతన లేదు. దీని గురించి ఏమైనా మాట్లాడతారా?
దాన్నే విధి అంటారు సార్. దాని నుంచి ఎవరు తప్పించుకోలేం.
మీ పెళ్లి పీటల దాకా వచ్చి ఆగిందని విన్నాను. మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే దాని గురించి కాస్త మాట్లాడతారా?
మనం ఏమాత్రం విలువల్లేని సమాజంలో బ్రతుకుతున్నాం సార్. వాళ్ళు ఆవు చనిపోయిందని పెళ్ళాపారు సార్, అంతే. అంతకు మించి మాట్లాడడానికి ఏమీ లేదు సార్.
అయితే మరి మళ్ళీ పెళ్లి ఎప్పుడు మరి?
నా ఆఖరి శ్వాస వరకు నమ్మకంగా నా వెంట నడిచే అమ్మాయి దొరికినప్పుడు. అది ఎప్పుడనేది ఆ భగవంతుడికే తెలియాలి.
మరి నన్ను పెళ్లికి పిలుస్తావా మరి?
పిలిచినా మాలాంటి వాళ్ళ పెళ్ళికి మీరు రారు కదా సార్.
అభిమానుల కోసం ఎక్కడిదాకా అయినా వస్తా. పిలిచి చూడు, రాకపోతే అప్పుడు అడుగు, సరేనా? మీకు ఎవరైనా ఉపకారం చేస్తే వాళ్ల పట్ల మీ ప్రతిస్పందన ఎలా ఉంటుంది? అలాగే అపకారం చేసేవాళ్ల పట్ల మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఉపకారం చేస్తే వాళ్ళకి తిరిగి ప్రత్యుపకారం ఎలా చేయాలని ఆలోచిస్తాను. అపకారం చేస్తే వాళ్ళ గురించి ఆ క్షణం నుంచే ఆలోచించడం మానేస్తాను, అంతే.
నా పదవ ప్రశ్న, మీరు భవిష్యత్తులో ఏం చెయ్యాలనుకుంటున్నారో కాస్త చెప్పగలరా?
బ్రతకడానికి ఏదో ఒక పని చెయ్యాలి. ఏ పనిలో అయితే జీవహింస పరిమాణం తక్కువగా ఉంటుందో ఆ పని చేస్తాను, అంతే.
ఇక నా పదకొండవ ప్రశ్న, మీ జీవిత లక్ష్యం ఏమిటో దయచేసి చెప్పగలరా?
ఏ మనిషికైనా జీవిత లక్ష్యం ఒక్కటే, అది సత్యాన్ని తెలుసుకోవడం. నేనెవరిని, నేను పుట్టకముందు ఎక్కడున్నాను, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, అసలు భగవంతుడంటే ఏంటి అనే ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడమే జీవిత లక్ష్యం. అంతేకాని డబ్బు పేరు సంపాదించడం అయితే కాదు.
మీ అభిమాన హీరో ఎవరు?
నా అభిమాన నటుడు మరెవ్వరో కాదు సార్, మీరే సార్.
నేను ఎదురుగా ఉన్నానని నా పేరు చెప్తున్నారా?
నా ఎదురుగా ఎవరు కూర్చున్నా నా నోట్లోంచి వచ్చే పేరు చిరంజీవే.
లేదు, సరదాగా అన్నాను. మీరు నా బర్త్డేకి పెట్టిన వీడియో నేను చూశాను, చాలా బాగుంది.
అయితే ఆవకాయ పచ్చడి ఎప్పుడు పంపుతారు మరి?
ఆవకాయ పచ్చడా త్వరలోనే పంపుతాను.
అసలు నువ్వు మాట్లాడుతుంటే నాకెవరో ఆ అర్జునుడి రథం తోలిన కృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నట్టుంది.
ఏమండో అంతొద్దు, కొంచెం సిజంగా వేయండి.
ఇదిగో ఏంటయ్యా నేను సిన్సియర్గా మాట్లాడుతుంటే సిజరింగ్ అంటావేంటి?
ఏమండి?
మరీ నన్ను ములగ చెట్లు కుంకుడు చెట్లు ఎక్కించకండి సార్, దిగి ఓపిక కూడా లేదు.
మనం ఈ భూమిమీద సంపద మరియు కీర్తి ఈ రెండిటిలో సంపాదించుకోవలసినది ఏంటి?
ఈ రెండూ కాదు, మనం పోయినప్పుడు మన కోసం మనస్ఫూర్తిగా ఏడ్చే వాళ్ళని నలుగురిని సంపాదించుకుంటే చాలు.
నువ్వు ఎన్నో పుస్తకాలు చదివి ఉంటావ్, ఎన్నో ఉపన్యాసాలు కూడా విని ఉంటావ్. ఏదన్నా ఒక మంచి మాట చెప్పగలవా?
మన నోట్లో లాలాజలం కంపు కొడుతుంది, శరీరం నుంచి వచ్చే చెమట కంపు కొడుతుంది. ఇక మలమూత్రాల సంగతి చెప్పనవసరం లేదు. నోరు కంపు కొట్టొచ్చు, కానీ మన మాట కంపు కొట్టకూడదు. చెమట కంపు కొట్టొచ్చు, కానీ మన ప్రవర్తన కంపు కొట్టకూడదు. అలాగే మలమూత్రాలు కంపు కొట్టొచ్చు, కానీ మన జీవితం కంపు కొట్టకూడదు.
నోటిలో లాలాజలం కంపుకొడుతుంది, శరీరం నుంచి వచ్చే చెమట కంపుకొడుతుంది. ఇక మన మలమూత్రాల గురించి చెప్పనక్కరలేదు. లాలాజలం కంపుకొట్టొచ్చు, కాని మాట కంపుకొట్టకూడదు. చెమట కంపుకొట్టొచ్చు, కాని మన ప్రవర్తన కంపుకొట్టకూడదు. మలమూత్రాలు కంపుకొట్టొచ్చు, కాని మన జీవితం కంపుకొట్టకూడదు. జీవిత సత్యాన్ని ఒక్క ముక్కలో చెప్పావు brother. Hats off to you.
ఓకే తమ్ముడు సూర్యనారాయణ సుంకర, నీతో మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంది. నీకు ఆ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ప్రత్యేకించి నీకు, మూలస్థానంలో ఉన్న గ్రామస్తులు అందరికీ మరియు మన అభిమానులకు, అంతేకాకుండా ఈ షో చూస్తున్న
యాభై మంది ప్రేక్షకులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ విజయదశమి అందరి జీవితాల్లో గొప్ప విజయాన్ని తీసుకురావాలని, అందరి జీవితాలు ఎంతో విజయవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా గ్రామస్తులందరి తరపు నుంచి మీకు కూడా దసరా శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఎల్లప్పుడూ ఉండాలని, మీ రాబోయే సినిమాలు సరికొత్త రికార్డులను నెలకొల్పాలని, సినీ వినీలాకాశంలో ధృవతారలా ఎప్పటికీ నిలిచిపోవాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
ఓకే మిస్టర్ సూర్యనారాయణ సుంకర, మళ్ళీ కలుద్దాం. పెళ్లికి నన్ను తప్పకుండా పిలవాలి. Okay, bye.
Thanks చెప్తూ వీడ్కోలు పలుకుదాం. మరో ఎపిసోడ్లో మరింత ఉత్సాహంగా మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Sweet dreams and good night.